యత్కరోషి యదశ్నాసి యజ్ఞుహోసి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్య మదర్పణం. శుభాశుభఫలైరేవం మోక్షసే కర్మబంధనై సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. అర్జున, నీవేది చేసినప్పటికీ కూడాను, ఉదాహరణకి నీవు భుజిస్తున్నప్పుడు కూడాను, హోమాలు చేస్తున్నప్పుడు కూడాను, దానము చేసినప్పుడు కూడాను, తపస్సు చేసినప్పుడు కూడాను నన్ను గుర్తుపెట్టుకో, నాకు అర్పించుకో. ఇలా చేయడం వలన కర్మ సమర్పణ జరుగుతుంది. ఆ కర్మ సమర్పణ వలన నీకు పుణ్యము అంటదు, పాపము అంటదు. వాటి యొక్క ఫలములు కూడాను నీకు అంటవు. కర్మబంధముల నుండి నీవు విడువడగలవు. అట్లు విడువడినప్పుడు నీవు పవిత్రమైనటువంటి వ్యక్తిగా, అంటే పాపపుణ్యాలు ఏవీ లేనటువంటి వ్యక్తిగా మారి నీవు పవిత్రుడమైనటువంటి నన్ను నీవు పొందగలవు అని మనకి కృష్ణుడు అర్జునుడికి తొమ్మిదవ అధ్యాయంలో రాజవిద్య రాజగుహ్య యోగంలో ఇరవై ఏడవ శ్లోకంలో ఇరవై ఎనిమిదవ శ్లోకంలో మనకు అందిస్తున్నాడు. మోక్షానికి మార్గము ఏంటో తెలియపరుస్తున్నాడు.